హలో అండి, నమస్తే. ఈరోజు మన ఛానల్లో ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటనుకుంటున్నారు? వెజ్ పలావ్. ఇది బిర్యానీ రైస్ గట్టా ఏమీ లేకుండానే నార్మల్ రైస్తో చాలా బాగా చేసుకోవచ్చు. ఎప్పుడు బిర్యానీ రైస్ అంటే దొరకదు కదా, సో చేసేద్దామా? ఫస్ట్ పొయ్యి మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకుందాం. దాంట్లో ఆయిల్, నెయ్యి ఈక్వల్ క్వాంటిటీలో యాడ్ చేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత మొత్తం బిర్యానీ మసాలాలన్నీ వేసుకుని కొంచెం ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. అవి కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుని తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. అవి కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత పొటాటో, క్యారెట్ ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ ముక్కలన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుని తర్వాత టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. దీంట్లో టమాటా ముక్కలు ముందు ఎందుకు వేయమంటే ఫస్టే వాటర్ వచ్చేస్తుంది కదా, సో పొటాటో క్యారెట్ ఫ్రై అవ్వకుండా ఉడుకుతూ ఉంటుంది. అందుకని ముందు టమాటా ముక్కలు వేయం. టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత అది కొంచెం వాటర్లా వస్తుంది కదా, బాగా మగ్గుతాయి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అంటే 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక దాంట్లోకి కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసుకుందాం. అలాగే హోల్ గరం మసాలా కూడా పౌడర్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. మసాలాస్ అన్నీ చాలా కొంచెం కొంచెమే వాడాను, చూసారు కదా. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుందాం. అలాగే కొత్తిమీర కాడలు ఉంటాయి కదా అవి, అలాగే కొంచెం కల్లుప్పు కూడా వేసుకుని బాగా కలుపుకుందాము. చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అవుతుందో, అలా అయ్యేంతవరకు ఫ్రై చేసుకుందాము వెజిటేబుల్స్ అన్నీ. ఆ తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఎన్ని గ్లాసులు తీసుకుంటే దానికి డబల్ అలా వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఎసరు మరిగేంత వరకు వేడి చేసుకుందాం. ఎసరు మరిగిన తర్వాత ఉప్పు సరిపడగా ఉందో లేదో చెక్ చేసుకుందాం. ఆ తర్వాత కడిగిన బియ్యాన్ని యాడ్ చేసేసుకుందాం దాంట్లోకి.
పులావ్, బిర్యానీ వంటివి మామూలుగా అయితే స్టవ్ మీద కన్నా పొయ్యి మీదే బాగుంటుంది, అందుకే పొయ్యి మీద చేసాము. సో దాన్ని మూత పెట్టుకుని అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. పైన వేసేసుకొని మూత పెట్టుకుని చిన్న మంట మీద ఉడకనిద్దాం. చూసారు కదా, ఒక 5 నిమిషాలకి ఇదిగోండి రెడీ అయిపోయింది వేడి వేడి పులావ్. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.